కొత్త ఆర్థిక సంవత్సరం మొదలు మొదలైన సర్కార్ కష్టాలు, సర్కార్ ముందు రీపేమెంట్ సవాళ్లు, వెంటాడుతున్న పాత అప్పుల భారం, ఆర్థిక క్రమశిక్షణ దిశగా సర్కారు చర్యలు, ఇప్పుడిప్పుడే గాడిన పడుతున్న వ్యవస్థ. గత పదేళ్లలో అప్పులు ఆరు పాయింట్ ఏడు మూడు లక్షల కోట్లు, ఏటా అరవై రెండు వేల కోట్ల వాయిదాల చెల్లింపు, నాలుగు నెలల్లో పదిహేడు వేల కోట్లు అప్పులు, ఇరవై ఐదు వేల తొమ్మిది వందల పదకొండు కోట్ల కిస్తీలు చెల్లించిన ప్రభుత్వం. చక్కబెడుతున్న రేవంత్ భట్టి. అనేక కోణాల్లో రాజకీయ సవాళ్లను అధిగమించి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి సర్కారుకు అది ఆర్థిక సవాళ్ళైతే తలకు మించిన భారంగా తయారయ్యాయి. రాష్ట్ర ముఖ్యమంత్రిగా అధికార పగ్గాలు చేపట్టిందే తడవుగా ఆర్థిక పరిస్థితులను సమీక్షించి వ్యవస్థను గాడిలో పెట్టేందుకు అనేక కోణాల్లో ప్రయత్నాలు మొదలుపెట్టి కొంతమేర అయితే సఫలీకృతమయ్యారు. కానీ ప్రభుత్వానికి రీపేమెంట్ సవాళ్ళను ఎప్పటికప్పుడు అధిగమించేందుకు సమస్యాత్మకంగా మారుతుందన్నమాట. దుబారా ఖర్చులు భారీగా తగ్గించి వ్యయాలను కట్టడి చేసే రాష్ట్ర ఖజానాకు ఇబ్బంది లేకుండా చూడాలన్న ప్రయత్నంలో పాత అప్పుల భారం వెంటాడుతూ ఉంది. గడిచిన నాలుగు నెలల ప పరిపాలనలో ఆర్థిక క్రమశిక్షణ దిశగా సర్కారు తీసుకున్న చర్యల కారణంగా ఉద్యోగులందరికీ కూడా ఒకటో తేదీన జీతభత్యాలు కూడా అందించడం అయితే జరిగింది. సంక్షేమ పథకాల అమలు కూడా సకాలంలో అర్హులకైతే అందించడం కూడా ఇబ్బంది లేకుండా అయింది. ఇప్పుడు అప్పులకైతే వడ్డీలు అయితే చెల్లించాలన్నమాట. సో వడ్డీలు చెల్లించడం ఏకంగా ప్రతి నెల పదిహేడు వేల కోట్లు దాదాపు చూసుకున్నట్లయితే చెల్లించాల్సి అయితే వస్తుందన్నమాట. సో ఈ నేపథ్యంలో ఆర్థిక సంవత్సరం కొత్త ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం ఏ విధంగా ఈ అప్పులకు సంబంధించిన వడ్డీలు చెల్లిస్తుందనేది ప్రశ్నగా అయితే మారింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.